విశిష్ట అతిథిగా మన జిల్లా కలెక్టర్ గారికి మరియు కోటాల చెప్పేసి గారికి సర్పంచ్ గారికి ఈ రోజు గ్రామ సభలో మనం చర్చించి కొన్ని ఆమోదనాలు కూడా మాకు అందరికీ అవసరం ఇప్పుడు మన సభ అధ్యక్షులైనటువంటి మన సర్పంచ్ గారిని మాట్లాల్సిందిగా కోరుచున్నాం మహాత్మా గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడానికి వివిధ రకాల పనుల గురించి వివిధ రకాల సమస్యల గురించి గ్రామ గ్రామ ప్రజలకి నేనైతే గత మూడు సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ఉంటున్నాను కానీ ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున గ్రామ సభ నిర్వహించింది లేదు ఇక్కడ మీ గ్రామస్తుల గ్రామస్తులకు అయితే నేనెవరు మా కుటుంబం ఎవరు అందరూ మీకు తెలుసు కానీ గతంలో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి ఏ విధంగా జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పంతొమ్మిది నుంచి ఏం జరిగింది అభివృద్ధి అందరికీ తెలుసు నేను మీ ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నా గతంలో గ్రామ సభ అంటే ఎక్కడో ఒక రూమ్ లో కూర్చొని మనం రాసుకునేవాళ్ళం రాసుకొని సంతకాలు పెట్టి పంపించేసేవాళ్ళు కానీ ఈ రోజు ఆ విధంగా జరగకూడదు గ్రామ సభ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎట్లా జరిగిందో తిరిగి అదే విధంగా జరగాలన్న ఉద్దేశంతో మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ బాబు గారు వీళ్ళందరూ అనుసరించి ప్రతి చోట ఇరవై మూడో తారీఖు గ్రామ సభ జరగాలి ఆ సభలకు అందరూ కూడా స్థానిక ఎమ్మెల్యేలు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అదేవిధంగా సీఎం గారు కానీ మిగిలిందరూ కూడా పాల్గొనాలని చెప్పారు దానిలో భాగంగా ఈ రోజు అన్ని చోట్ల పాల్గొంటున్నారు నేను కూడా ఐదు మండలాల్లో పాల్గొంటున్నా మన కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి మా మండలానికి అంటే సార్ ఎవరు వచ్చారు కాబట్టి వారికి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నా ఏమి చేయాలన్నా చేయాలన్నా ఏది మిమ్మల్ని అనుసరించుకొని ప్రజలను అనుసరించుకొని ప్రజల ద్వారా ఒప్పందం చేసుకొని గ్రామ తీర్మానాలు పెట్టాలి ఆ విధంగా జనకూడదనేసి ఈ రోజు గ్రామ తీర్మానాలు పెట్టి ఈ తీర్మానాల ద్వారా ప్రజలకు అవసరాలకు సంబంధించి ఏమి చేయాలన్నా ఈ తీర్మానం ద్వారా చేయాలని కూడా నిర్ణయించారు కాబట్టి ఇది ప్రజల ప్రభుత్వం అనే దానికి ఇది ఒక నిదర్శనం తెలియజేసుకుంటున్నారు అదేవిధంగా వద్దేపల్లి పంచాయతీలో సుమారు నూట ఇరవై నాలుగు జాబ్ కార్డ్స్ ఉంది దీనికి సంబంధించి రెండు వందల ఇరవై ఒకటి వచ్చి ఇది ఇచ్చి పెట్టున్నారు మండలానికి మొత్తం ఎత్తుకుంటే ఈ రెండున్నర నెలలో పది లక్షల రూపాయలు కూడా ఈ దీని జాబ్ కార్డుల ద్వారా కూడా మన లబ్ధి పొందడం జరిగింది అదేవిధంగా మన టోటల్ పాకాల మండలానికి ఎత్తుకుంటే ఆరు వేల రెండు వందల ఎనభై మూడు జాబ్ కార్డ్స్ ఉంది దీనికి గాను బేజ్ వైజ్ వచ్చింది ఏడు ఏడు వేల ఆరు వందల ఎనభై రెండు కుటుంబాలకి మనం ఈ జాబ్ కార్డు ద్వారా పని కల్పించడం జరిగింది ఈ ఇదే కాకుండా ఇరవై ఐదు రోజులు మొత్తం ఇరవై ఐదు రోజులు గాను రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు చేయడం జరిగింది ఇప్పుడు ముందుగా ఈ గ్రామ సభలు అసలు ఒకే రోజు రాష్ట్రం అంతటా ఒకే రోజున రాష్ట్రం అంతటా అన్ని పంచాయతీల్లో ఈ గ్రామ సభలు నిర్వహించడం అనేది ఒక నిజంగా చెప్పాలంటే ఒక చరిత్రనే చెప్పాలి ఎందుకంటే ఎక్కడ కూడా గ్రామ సభలు మమ్మల్ని జరపడము తరచుగా జరుగుతూ ఉంటుంది చిన్న చిన్న ఇష్యూస్ ఏదైనా వస్తే పంచాయతీల్లో చేస్తూ ఉంటాం కానీ గ్రామ సభలో ఏదో ఒక రూమ్లో పంచాయతీ బిల్డింగ్లో పంచాయతీ సెక్రటరీ ఒక పంచాయతీ సెక్రటరీ తెలిసిన ఒక ఐదు పది మంది కూర్చొని వాళ్ళకి నచ్చినవి వాళ్ళకి కావాల్సినటువంటివి గ్రామ గ్రామ పంచాయతీ రిజర్వ్యూషన్లో రాసుకొని దాన్నే ఆ ఊరికి సంబంధించిన వర్క్స్ కిందగా రకరకాల అదేవిధంగా ఉపాధి హామీలో షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ అంటాం అంటే ఆ పంచాయతీ పరిధిలో ఆ సంవత్సరం తీసుకోబోయే పనులు చేపట్టబోయే పనులు ఏంటనేది కూడా మామూలు అయితే గ్రామ సభ పెట్టి చేయాలి కానీ ఇది వరకు ఎక్కడా కూడా గ్రామ సభని అంత సీరియస్గా తీసుకున్న దాఖలా లేవు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్దేశం ఏమంటే మనకి ఏదైతే వాక్ స్వాతంత్రం అనేది గ్రామ గ్రామ సభల ద్వారానే మన అందరికి వస్తుంది ఎందుకంటే అందులో ప్రతి ఒక్కళ్ళు సభ్యులు కాబట్టి ఒక గ్రామ సభలో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా రిజల్యూషన్లో రాసుకోవాలి పంచాయతీ రాసుకున్న తర్వాత అది అఫీషియల్గా రికార్డ్స్లోకి ఉంటుంది సో అండ్ సో గ్రామ సభలో ఒక ఈ ఇంటి తాలూకు మనిషి ఇది అడిగారు ఆయనకి కార్డు రాలేదు ఆయనకి రేషన్ కార్డు రాలేదు ఆయనకి హెల్త్ కార్డు రాలేదు లేదంటే వాళ్ళ సందులో సీసీ డ్రైన్ లేదు సీసీ రోడ్లు లేదు లేదంటే ఉపాధి హామీలో వాళ్ళకి తీత పనులు కావాలి లేదంటే మనకి జంగిల్ క్లియరెన్స్ కావాలి ఇట్లాగా ప్రతి ఒక్కటి చెప్పుకునే అవకాశం ఒక గ్రామ సభలో ఉంది అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా ఏంటంటే ఈ ఇరవై మూడో తారీఖున కేవలం ఉపాధి హామీ పనుల వరకే గ్రామ సభ పెట్టు పెట్టుకోదలిచారు తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు కేవలం దాంతో ఆగకూడదు మొత్తం ఒక నాలుగు కేటగిరీలుగా ఏమేమి చేయాలి ఈ రోజు గ్రామ సభ అని చెప్పి ఆ నాలుగు కేటగిరీలు కూడా మీకు ఇప్పటివరకు అధికారులు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను కొంచెం కూడా దాని మీద బ్రీఫ్గా చెప్తాను అదే కాకుండా దీన్ని అందరూ గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి కింద వరకు కింద స్థాయి అధికారుల వరకు అందరినీ దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు మనకి కోనసీమ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మం ఒక పంచాయతీలో అటెండ్ అవుతున్నారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు వచ్చేసి మనకి వారు ఉదయం అన్నమయ్య జిల్లాలో అటెండ్ అవ్వడం జరిగింది అదేవిధంగా అందరూ మంత్రులందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ లేదంటే వాళ్ళ పక్క దాంట్లో కానీ ఏదో పంచాయతీలో అటెండ్ అవ్వడం జరిగింది అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు మనకి చంద్రగిరిలో సుమారుగా ఐదు మండలాల్లో మన గౌరవ శాసనసభ్యులు అటెండ్ అవుతున్నారు అదేవిధంగా కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు ఆర్డీఓలు అందరూ అందరు దీంట్లో భాగ్యస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సభలు నిర్వహించుకోవడం జరిగింది రెండోది ఈ నాలుగు కేటగిరీలు ఏమంటే మొదటిది ప్రతి ఒక్క కుటుంబం ప్రతి ఒక్క పంచాయతీలో కుటుంబం వారీగా వాళ్ళకి కనీస సౌకర్యాలు ఉన్నాయా లేవా అనేది పంచాయత్ సెక్రటరీ ఈ రోజు తెలుసుకోవాలి అంటే ప్రతి కుటుంబంలో తాగునీరు అదేవిధంగా కరెంటు అదేవిధంగా ఎల్పిజి కనెక్షన్ అదేవిధంగా టాయిలెట్ ఈ నాలుగు ఉన్నాయా లేదా అనేది ప్రతి ఒక్కరు చూస్తారు లేని వాళ్ళ పేర్లు అందరూ కుటుంబాల పేర్లు రాసుకుంటారు అదేవిధంగా రెండో కేటగిరీలో ఆ ఊరికి కనీస సౌకర్యాలు ఉన్నాయా ఏమంటే తాగునీటి సౌకర్యం సింగిల్ విలేజ్ స్కీమ్ లో కానీ మల్టిపుల్ విలేజ్ స్కీమ్ లో కానీ బోర్స్ బోర్ ద్వారా కానీ ఓవర్ హెట్ టైం రకరకాలు ఎలా అయితే అలాగా ఉందా లేదా అనేది చూడాలి అదే ಅಮ್ಮ ದೇವ್ ಇರೋದಕ್ಕೆ ಬಂದೆ ನಾನು ಅಣ್ಣಾ ಹಾಯ್ ಅಣ್ಣಾ ಹಾಗನೇ ಕಮೇಶ್ ಹೋಗಿ ಆ ದಾವಂತಕ್ಕೆ ಹೋಗಿದ್ರು ಅಣ್ಣಾ ತಿಸ್ಕೊಂಡಮ್ಮ ತಿಂದಿ ಆ ದಿನal ಅಮ್ಮನಗೂ ತಿಸ್ಕೊಂಡೆ ಸರ್